ఇతర రాష్ట్రాల నుంచి పిల్లలను తీసుకుని వచ్చి పనులు చేస్తున్నారని ఆరోపణలు రావడంతో నెల్లూరు జిల్లాలోని పలు రొయ్యల కంపెనీల్లో జాయింట్ యాక్షన్ టీం తనిఖీలు నిర్వహించింది జిల్లా కలెక్టర్ ఆదేశాలతో కార్మిక శాఖ ఐసీడీఎస్ పోలీస్ ఫిషరీస్ ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ సీడబ్ల్యూసీ వైద్య ఆరోగ్య శాఖ బాలల సంరక్షణ అధికారులు ఈ తనిఖీలు చేపట్టారు కొడవలూరు మండలం నార్త్ రాజపాలెంలోని ఆంజనేయ సీ ఫోర్స్ రొయ్యల కంపెనీలో మైనర్లు ఎవరైనా పనిచేస్తున్నారా లేదా అని అధికారులు పరిశీలించారు రొయ్యల ప్రాసెసింగ్ యూనిట్లో పనిచేస్తున్న వారి వివరాలు బాలబాలికల ఆధార్ కార్డులు సేకరించారు బాలబాలికల వయసు నిర్ధారించుకొని మైనర్లు ఎవరైనా ఉంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని జిల్లా బాల సంరక్షణ అధికారి సురేష్ తెలిపారు జిల్లాలో ఇప్పటి వరకు రొయ్యల కంపెనీల్లో తనిఖీలు చేపట్టినట్టు తెలిపారు রাল ক ক। റെരമുട്ടൾ ധ്രെംക് ഉട്ടെം എഩ്രും മിഷണ്ട് പാഞ്ടിനാവു പാണ്ട് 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 അയ്രാം ఈ జాయింట్ ఇన్స్పెక్షన్లో భాగంగా గర్ల్ చైల్డ్ ఎక్కడైతే ఉన్నారో న్యూస్ ద్వారా వచ్చిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్తో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పన్నెండు ఫ్యాక్టరీస్లో ఎక్కడెక్కడైతే పిల్లలు గర్ల్ చైల్డ్ ఉన్నారో అంటే వాళ్ళు మైనర్ అయితే వాళ్ళకి తీసుకోవాల్సిన యాక్షన్ అయితే తీసుకుంటున్నారు వాళ్ళు ఎక్కడెక్కడి నుండి వచ్చారు ఎందుకు వచ్చారు డ్రాప్ అవుట్స్ ఎక్కువ మంది పిల్లలు ఉన్నారని కంప్లైంట్ వచ్చింది ముఖ్యంగా మైనర్ గర్ల్ని టీనేజ్ గర్ల్స్ ఎక్కువ ఉన్నారనే కంప్లైంట్ ఉంది ఆ కంప్లైంట్లో భాగంగా ఎక్కడెక్కడైతే పిల్లలు ఉన్నారో వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళ వాళ్ళ స్థావరాలకు పంపించడం జరుగుతుంది దానికి సరిపడా ఒకవేళ రుజువు అయితే టీనేజ్ గర్ల్ కానీ ఇక్కడ వర్క్ చేస్తున్నట్లయితే అది రుజువు అయినట్లయితే వాళ్ళకి కఠిన శిక్షలు ఉంటాయని తెలియజేస్తున్నాము దీనికి జాయింట్ టీమ్గా కంప్లీట్ ఏ ఎవరైతే టాస్క్ ఫోర్స్ కమిటీ ఉన్నారో వాళ్ళందరూ కష్టపడి పని చేస్తున్నారో మీకు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ తెలిసినా మీరు హ్యాపీగా కంప్లైంట్ ఇవ్వచ్చు మీ చుట్టుపక్కల ఉన్న ఏరియాస్లో కానీ ఫ్యాక్టరీస్లో కానీ ఇలా పిల్లలు పనిచేస్తున్నారనే విషయం మీ మీ దృష్టికి వచ్చినట్లయితే మీరు తప్పకుండా ఇంటర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ ఇన్స్పెక్టర్ ఈరోజు ముందు సురేష్ గారు మేడం చెప్పినట్టు ఈ స్విమ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్లో చైల్డ్ లేబర్ ఏదైనా ఉందా అని కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఒక టీము ఆఫ్ మెంబర్స్ కాన్స్టిట్యూట్ అయి ఉన్నాము వాళ్ళందరూ కలిసి క్లీన్గా అబ్జర్వ్ చేస్తున్నాము ఎక్కడెక్కడ ఏం చైల్డ్ లేబర్ ఉన్నారా లేదా అనేది ఒకవేళ ఫైండ్ అవుట్ అయితే దాని మీద ఫర్దర్ యాక్షన్ చట్టపరంగా తీసుకుంటారు ఇంకా అందరికీ ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఉన్న సిమ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ మేనేజ్మెంట్ దగ్గర రిక్వెస్ట్ ఏంటంటే డోంట్ ఎంగేజ్ చైల్డ్ లేబర్ చైల్డ్ లేబర్ని ఎంగేజ్ చేయొద్దు దయ ఉంచి అలా ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళను మీరు రీబ్యాక్ అంటే వారు పనిలో పెట్టుకోవద్దని మా డిపార్ట్మెంట్ నుంచి రిక్వెస్ట్ చేస్తాం సార్ డ్రైనేజ్ వాటర్ సంబంధించి సాయంత్రం ఆ రైతే ఫ్యాక్టరీకి సంబంధించిన డ్రైనేజ్ మొత్తం వదిలేస్తున్నారు అది అది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు డిపార్ట్మెంట్ చూస్తారు మీరు కన్సర్న్ డిపార్ట్మెంట్ అప్రోచ్ అయితే వాళ్ళు ఫర్దర్ యాక్షన్ సార్ ఇప్పుడు ఇక్కడ ఎంక్వైరీ చైల్డ్ ఇంకా అండర్ ప్రాసెస్ ఇప్పుడే జస్ట్ అందరం టీమ్ ఆఫ్ మెంబర్స్ వెళ్ళి లోపల ఎంక్వైరీ చేసి వచ్చాం కొంతమంది పేర్లు తీసుకున్నాం అండర్ అంటే ఎంక్వైరీ ఇంకా జరుగుతుంది ఫర్దర్గా అంటే మీకు ఇన్ఫార్మ్ చేస్తుంది అయితే ఇక్కడ చాలా పిల్లలు ఉండొచ్చు వాళ్ళ ఏజ్ బిలో ఎయిటీన్ ఇయర్స్ ఉందా లేదనేది మనకు మెయిన్ క్రైటీరియా మెయిన్ మేడం చెప్పినట్టు న్యూస్ వాళ్ళ వాళ్ళు ఏంటంటే అలిగేషన్ ఒరిస్సా అంటే మన స్టేట్ కాకుండా బయట స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ పిల్లల దగ్గర వర్క్ చేయించుకుంటున్నారు వాళ్ళని ఎక్స్ప్రైట్ చేస్తున్నారు వర్కర్ ఎక్స్ప్లైటేషన్ జరుగుతుంది మెయిన్ స్ట్రీమ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్లో అనేది మన ఎలిగేషను దాని మీదనే మేము ఫోకస్ పెట్టున్నాం ఏదైనా ఉంటే అందరము టీమ్ ఆఫ్ మెంబర్స్ డిసిషన్ తీసుకుని కలెక్టర్ గారు తీసుకుందాం వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం అందరికీ నమస్కారం అండి నా పేరు సురేష్ నేను జిల్లా సంరక్షణ సంరక్షణాధికారి పనిచేస్తున్నాను ఐసిడిఎస్ డిపార్ట్మెంట్లో ఈరోజు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లాలో ఉన్న పన్నెండు ష్రింప్ ప్రాసెసింగ్ యూనిట్స్ వాటి మీద జాయింట్ ఇన్స్పెక్షన్ కోసము అందరి డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఈ ఈరోజు ఇక్కడ గత మూడు రోజుల నుంచి కూడా ఇన్స్పెక్షన్ చేస్తున్నాము డిఫరెంట్ ఫ్యాక్టరీస్లో ఎన్నమన్నా కూడా జరిగే రైట్స్ జరిగాయి ఇక్కడ ఏదైతే ముఖ్య ఉద్దేశం ఏంటంటే టీం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎక్కడైనా చైల్డ్ లేబర్ చిన్న పిల్లల చేత పనిచేస్తున్నారు అని కానీ తేలితే వెంటనే కూడా ఆ పిల్లల ఏజ్ రిజర్మినేషన్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకొని ఆ ఫ్యాక్టరీస్ మీద కేసులు పెట్టడం జరుగుతుంది అదేవిధంగా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి పిల్లలు ఎక్కడి నుంచైనా ఒడిశా నుంచి వెస్ట్ బెంగాల్ నుంచి అస్సాం నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన పిల్లల చేత కానీ పనిచేస్తున్నట్టు కానీ మాకు రుజువు అయితే మనకు సివి సివియర్ యాక్షన్స్ ఉంటాయని అందరూ తెలియజేస్తున్నాం మనం ఎక్కడన్నా కానీ ఇటువంటి పిల్లలు కానీ పనిచేస్తూ మీకు కానీ కూడా తెలిసి ఉంటే కూడా వన్ జీరో ఎయిట్ నెంబర్ కూడా ఫోన్ చేయొచ్చు ఇబ్బంది లేదు కాకపోతే ఇక్కడ మెయిన్గా జాయింట్ యాక్షన్ టీమ్ అనేది జిల్లాలో ఉన్న డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఏ అయితే ఉన్నాయో ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ కావచ్చు కమిషనర్ ఆఫ్ లేబర్ డిపార్ట్మెంట్ కావచ్చు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు సిడబ్ల్యూసి డిస్టిక్ చైల్ ప్రొడక్షన్ యూనిట్ అదేవిధంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఈ అన్ని డిపార్ట్మెంట్ సమన్వయంతో ఈ జాయింట్ ఇన్స్పెక్షన్ చేస్తున్నాము ఇక్కడ వచ్చిన అందరూ కూడా వాళ్ళ హెచ్ఓడిస్ అందరు ఉన్నారు వాళ్ళ తరపున కూడా పిల్లల్ని కూడా మనం ఐడెంటిఫై చేస్తున్నాము ఎవరైతే ఆధార్ కార్డ్స్ తక్కువ ఆధార్ కార్డ్స్ కొంతమంది ఉన్నారు వాళ్ళకు కూడా ఈవైడిఏకి పంపించి క్లారిఫై చేసుకొని ఆ పిల్లల చేత ఏజ్ రిటర్మెంట్ చేసుకొని ఇక్కడ మన మెడికల్ అండ్ హెల్త్ నుంచి కూడా డాక్టర్ గారికి వచ్చున్నారు వాళ్ళు కూడా ఆసిఫికేషన్ జస్టిస్ చేస్తున్నారు చేసిన తర్వాత కన్ఫామ్ అయిన తర్వాత కేసులు తీసుకో కేసులు పెట్టడం జరుగుతుందని తెలియజేస్తుంది ఎస్ పర్ ద జోనల్ జస్టిస్ యాక్ట్ సెక్షన్ సెవెంటీ సిక్స్ కింద కూడా కేసెస్ ఫైల్ చేస్తున్నాము ఈ ఇప్పుడు అయితే జాయింట్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ జరుగుతుంది ఇంకా ఫైనల్ కాలేదు రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరైతే అక్యూస్డ్ ఉంటారో వాళ్ళని అరెస్ట్ చేసేదానికి అవకాశం ఉందని తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ